వ్రాసిన పత్రిక యేసుక్రీస్తు దాసుడును యాకోబు సహోదరుడునైన యూదా తండ్రి అయిన దేవునియందు ప్రేమింపబడి యేసుక్రీస్తునందు భద్రము చేయబడి పిలువబడిన వారికి శుభమని చెప్పి వ్రాయునది మీకు కనికరమును సమాధానమును ప్రేమయు విస్తరించునుగాక ప్రియులారా మనకందరికీ కలిగేడు రక్షణను గూర్చి మీకు వ్రాయవలెనని విశేషాసక్తి వాడనై ప్రయత్నపడుచుండగా పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగింపబడిన బోధ నిమిత్తము మీరు పోరాడవలెనని మిమ్మను వేడుకొనుచ్చు మీకు వ్రాయవలసి వచ్చెను ఏలయనగా కొందరు రహస్యముగా జొరబడి ఉన్నారు వారు భక్తిహీనులై మన దేవుని కృపను దుర్వినియోగపరచుచు మన అద్వితీయ నాథుడును ప్రభువునైన విసర్జించుచున్నారు ఈ తీర్పు పొందుటకు వారు పూర్వమందే సూచింపబడినవారు ఈ మీరు ముందటనే ఎరిగి నేను మీకు జ్ఞాపకము చేయగూరుచున్నదేమనగా ప్రభువు ఐగుప్తులో నుండి ప్రజలను రక్షించినను వారిలో నమ్మకపోయిన వారిని తరువాత నాశనము చేశారు మరియు తమ ప్రధానత్వమును నిలుపుకొనక తమ నివాస స్థలమును విడిచిన దేవదూతలను మహాదినమున జరుగు తీర్పు వరకు కటిక చీకటిలో నిత్య పాశములతో ఆయన బంధించి భద్రము చేశాను ఆ ప్రకారముగానే సదుమ గమర్రాలును వాటి చుట్టుపట్లనున్న పట్టణములను వీరి వలనే వ్యభిచారము చేయుచు పరశరీరానుసారులైనందున్న నిత్యాగ్ని దండన అనుభవించుచు దృష్టాంతముగా ఉంచబడిను అటువలనే వీరును కలలు కనుచు శరీరమును అపవిత్రపరచుకొనుచు ప్రభుత్వమును నిరాకరించుచు మహాత్ములను దూషించుచు ఉన్నారు అయితే ప్రధాన అయిన మిఖాయేలు అపవాదితో వాదించుచు మోషే యొక్క శరీరమును గూర్చి తర్కించినప్పుడు దూషించి తీర్పు తీర్చ తెగింపక ప్రభువు నిన్ను గద్దించునుగాక అనెను వీరైతే తాము గ్రహింపని విషయములను గూర్చి దూషించువారై వివేక శూన్యములగు మృగముల వలె వాటిని స్వాభావికముగా ఎరుగుదురో వాటి వలన తమను తాము నాశనము చేసుకొనుచున్నారు అయ్యో వారికి శ్రమ వారు కయీను నడిచిన మార్గమున నడిచిరి బహుమానము పొందవలనని బిలాము నడిచిన తప్పు త్రోవలో ఆతురముగా పరుగెత్తిరి కోరహు చేసినట్టు తిరస్కారము చేసి మహిమయు మహాత్మ్యమును ఆధిపత్యమును అధికారమును యుగములకు పూర్వమును ఇప్పుడును సర్వయుగములును కలుగునుగాక ఆమెన్